ఒకసారి అలెగ్జాండర్ the great ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, నేను చనిపోయేటప్పుడు నా సమాధి పెట్టెలో నా శరీరం అంతా పెట్టండి, కానీ నా రెండు చేతులు మాత్రం బయటకు పెట్టి నన్ను సమాధి చేయండి అని అడిగాడు. నువ్వెంత జ్ఞానివి, ఎన్నో విజయాలు చూసిన వాడివి, నువ్వు ఇలా మాట్లాడటం ఏంటి, నీ చేతులు బయట పెట్టి సమాధి చేయడం ఏంటి నిన్ను అని అడిగితే అలెగ్జాండర్ the great అన్నాడట, నేను ఈ లోకంలోనికి వట్టి చేతులతో వచ్చాను. ఎలా వచ్చాడట? ఏమి తీసుకురాలేదు, నేను వట్టి చేతులతో వచ్చాను కాబట్టి వట్టి చేతులతోనే పోతున్నానని, ఇన్ని విజయాలు సాధించి ఇంత ఖ్యాతి ఘనత సాధించి నా బ్రతుకులో ఏది కూడా నాతో రావట్లేదని చెప్పి అందరూ తెలుసుకోవాలి, అందుకనే నా రెండు చేతులు బయటికి పెట్టి సమాధి చేయండి అని అడిగాడట. హల్లెలూయా. లోకంలో కూడా ఈ మాట మనం వింటా ఉంటాం. వచ్చినప్పుడు ఏమీ తేలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకువెళ్ళము, ఎలా వచ్చామో అలాగే పోతాం, దిగంబరులుగా వచ్చిన మనము దిగంబరులుగానే పోతాం అనేటువంటి ఒక నానుడి సామెత విధానం ఈ లోకంలో కనబడుతూ ఉంటది. మేబీ అలెగ్జాండర్ the great ఈ లోకంలోనికి ఏమీ తీసుకురాలేదు, తను తనతో పాటు ఏమీ తీసుకువెళ్ళలేదేమో. కానీ ఈ రాత్రి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, మనము కూడా వచ్చినప్పుడు ఏమీ తీసుకొని రాకపోయినప్పటికీ పోయేటప్పుడు మనతో పాటు ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళే కృప యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క జననంలో ఆ భాగ్యము మనకు దక్కింది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్తలో రాయబడినటువంటి మాట, రెండవ అధ్యాయంలో రాయబడిన మాటను మనం గమనించినట్లయితే, ఆ రాత్రి చలి కాసుకుంటున్నటువంటి గొర్రెల కాపరులకు దేవదూత ప్రత్యక్షమై, ఇదిగో లోకమంతటికి మహా సంతోషకరమైన శుభవర్తమానము, నేడు బెత్లెహేములో దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన పొత్తుగుడ్డల్లో చుట్టబడి పశువుల శాలలో, పశువుల పాకలో, పశువుల తొట్టెలో ఆయన పరుండబెట్టబడ్డాడు. మీకు ఇదే సూచన, మీకు ఇదే ఆనవాలు అని గొర్రెల కాపరులతో దేవదూత మాట్లాడింది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. అవునా? అలాగా? అరే రండిరా, మన కొరకు ప్రభు పుట్టాడట, మనం ఎదురు చూసిన మెస్సయ్య రక్షకుడు జన్మించాడట, రండిరా పోయి చూద్దాం అని చెప్పి వాళ్ళంతా బయలుదేరి వెళ్ళారు. వారు వెళ్ళేటప్పుడు తూర్పు దేశపు జ్ఞానులైన బంగారము, సాంబ్రాణి, బోళము తీసుకొచ్చి సమర్పించటానికి వాళ్ళ దగ్గర ఆ మాత్రం కానుకలైన జ్ఞానుల దగ్గర ఉన్నాయి. కానీ గొర్రెల కాపరుల దగ్గర కాపరుల దగ్గర సమర్పించటానికి ఏ కానుకలు లేవు. వాస్తవానికి వారు లోకరక్షకునిగా జన్మించిన ఆయనను చూడటానికి వచ్చేటప్పుడు వారు ఎలా వచ్చారు అని అంటే వట్టి చేతులతో వచ్చారు. చెప్పండి, ఎలా వచ్చారు?
చెప్పండి అంతా వట్టి చేతులతో వచ్చారు. గిఫ్ట్ ఇవ్వటానికి, ఆ ప్రభువుకు అర్పించటానికి, సమర్పించటానికి వాళ్ళ దగ్గర వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు, వట్టి చేతులతోనే వచ్చారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే వారు ఆ శిశువును కనుగొన్నారో, ఆ తల్లిని చూశారో, దేవదూత వారితో చెప్పిన మాట ప్రకారమే వారు ఎప్పుడైతే అక్కడ అంతా చూశారో వారి హృదయాలు అత్యానందముతో నింపబడ్డాయి. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. మేము వచ్చినప్పుడు ఏమీ తేలేదు కదా, మావి వట్టి చేతులు కదా అనే బాధ వారికి లేదు. వారి హృదయము గొప్ప ఆనందంతో నింపబడ్డది. ఎందుచేతనో అని అని ఆలోచన చేసినట్లయితే వారి శాపమును, వారి పాపమును, దేవునికి స్తోత్రం చెప్పుదామా, జన్మతః కర్మతః వంశ పారంపర్యమైన పితృ పారంపర్యమైన ప్రతి శాపమును పాపమును తొలగించటానికి వారిని ప్రేమించే లోకరక్షకుడు ఈ లోకంలో పుట్టాడు అనే సత్యము వారు గ్రహించినప్పుడు వారి హృదయాలు ఆనందముతో నింపబడ్డాయి. దేవునికి స్తోత్రం చెప్పుదామా? నేను అంటాను, వచ్చేటప్పుడు ఎలా వచ్చారు? ఎలా వచ్చారు? కానీ అక్కడి నుండి వెళ్ళిపోయేటప్పుడట ఆయనను చూసి, ఆ ప్రభువుని చూసి, ఆయన ఎదుట సాగిలపడి ఆయనకు నమస్కరించి, ఆయన్ని పూజించి, ఆయనకు ఆరాధన చేసి అక్కడ నుండి వెళ్ళిపోయేటప్పుడట మాత్రము, వచ్చేటప్పుడు వట్టి చేతులతో వచ్చారు, కానీ పోయేటప్పుడు మాత్రం, వెళ్ళేటప్పుడు మాత్రం నిండుగా వెళ్తున్నారట. స్తోత్రం చెప్పుదామా? ఎలా వెళ్తున్నారు వెళ్ళేటప్పుడు? నిండుగా వెళ్తున్నారు, వట్టిగా పోవటం లేదు. ఏమీ తేలేదు కదా, ఏమీ తీసుకుపోలేములే, ఏమి పట్టుకెళ్ళిపోలేములే, అంతా ఈ లోకంలో వదిలేసి వెళ్ళిపోతాంలే అన్న మనసుతోనే వాళ్ళు కూడా మనలాగా వచ్చి ఉండవచ్చు. కానీ వారు వెళ్ళేటప్పుడట నిండుగా వెళ్తున్నారట. సమృద్ధి అయిన నిండైన సమాధానంతో, మెండైన శాంతితో వారి పాపములు శాపములకు విమోచన రక్షణను అనుభవించిన వారై వచ్చినప్పుడు వట్టిగా వచ్చిన వారు పోయేటప్పుడు వారి హృదయాలలో లోక రక్షకుడైన యేసును మోసుకొని పోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి తీసుకురాలేదు. పోయేటప్పుడు మాత్రము, వెళ్ళేటప్పుడు మాత్రము వారు నజరేయుడైన యేసును కలిగిన వారిగా ఆయనలో ఉన్న క్షమాపణను, ఆయనలో ఉన్న రక్షణను, ఆయనలో ఉన్న నిత్య జీవమును అనుభవించిన వారై అత్యానంద భరితులై వెళ్తా ఉన్నారట. దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఈ రాత్రికాల సమయములో ఈ కొద్ది మాటల చేత నేను నీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. అవును, ఈ లోకంలోనికి వచ్చినప్పుడు నువ్వేమి తేలేదు, కరెక్టే. నీకు సంబంధం లేకపోయినా పితృ పారంపర్యమైన, వంశ పారంపర్యమైన పాపాలు, శాపాలు, అతిక్రమములు ఏలుబడి చేసేటువంటి స్థితిలో నువ్వు ఈ లోకంలోనికి వచ్చి ఉండవచ్చు.
కానీ రాత్రి ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు అని క్రిస్మస్ ఆనందమును ఆర్భాటమును పర్వదినాలుగా జరుపుకుంటున్నటువంటి ఈ దినాలలో దైవ సేవకునిగా, దేవుని ప్రతినిధిగా సూటిగా నేను నీతో దేవుని వాక్యములో నుండి తెలియజేస్తున్నాను. ఏ పాపపు స్థితిలో, ఏ శాపపు స్థితిలో ఈ లోకంలో నువ్వు జన్మించావో అదే విధంగా ఈ లోకంలో నుండి నువ్వు వెళ్ళటానికి వీలు లేదు. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. నువ్వు పోయేటప్పుడు నీ అందచందాలు, నీ డబ్బు, నీ ధనము, నీ బలగము, నీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నీ ఆస్తి పాస్తులు, నీ అంతస్తులు, నీ మేడమితులు నీతో రాకపోయినా నీవు నజరేయుడైన యేసును కలిగిన వ్యక్తిగానే ఈ లోకమును విడనాడాలి. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? ఆయనలో ఉన్న ప్రేమను రుచి చూచిన వ్యక్తిగా ఈ లోకంలో నుండి నువ్వు వెళ్ళాలి. ఏమీ తేకపోయినా పోయేటప్పుడు రక్షణ కలిగి పోవాలి. ఏమీ తేకపోయినా పోయేటప్పుడు సమాధానము కలిగి పోవాలి. ఏమీ తేకపోయినా పోయేటప్పుడు సర్వోన్నతుడైన దేవుని ప్రేమను రుచి చూచిన వ్యక్తిగా నీవు వెళ్ళాలి. ఆ స్థితిలో నువ్వు ఉండాలి అని అంటే ఈ రాత్రి నజరేయుడైన యేసును నీ హృదయానికి ప్రభువుగా అంగీకరించాలి. స్తోత్రం చెప్పుదామా? ఆయన ఒక్కడే నిత్య జీవమునకు మోక్షమునకు మార్గమై ఉన్నాడని స్తోత్రం చెప్పండి. పరలోకమునకు చేర్చగలిగిన నాథుడు ఆయన ఒక్కడే, ఏకైక దేవుడై ఉన్నాడని. గొర్రెలలోను, కోడల్లోను, పొట్టేలలోను, పశువు వధలోను, సంహారములోను, పశు రక్త చిందించడంలోను పాప క్షమాపణ లేదని నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చిన నజరేయుడైన యేసు కలువరి సిలువలో నీకోసము ప్రాణము పెట్టి తన రక్తాన్ని చిందించిన ఆ అమూల్యమైన రక్తములోనే నీ శాపమునకు విరుగుడ, నీ పాపమునకు విరుగుడ, నీ బంధకాలకు విమోచన ఉందని అంగీకరించి విశ్వసించి ఆయనని నీ హృదయ దైవంగా నువ్వు అంగీకరిస్తే, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుని యొక్క వాక్యము చెప్తున్నటువంటి మాట, ఆ కుమారునిగా జన్మించిన యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వసించిన వారిలో ఏ ఒక్కరు కూడా నశించరు. స్తోత్రం చెప్పుదామా? None of them shall perish. వారిలో ఏ ఒక్కరు కూడా నశించరు. పోయేటప్పుడు ఏం తేలా, వచ్చినప్పుడు ఏం తేలా, పోయేటప్పుడు కూడా ఏమీ పట్టుకెళ్ళకుండా వెళ్ళే స్థితిలో వెళ్ళొద్దు. యేసును కలిగిన వ్యక్తిగా నీవు ఉండాలి. హల్లెలూయా. నీ హృదయ దైవముగా, నీ హృదయ ప్రభువుగా, నీ హృదయానికి రాజుగా, పరిపాలకుడుగా ఆయనను నువ్వు నీ జీవితంలో అంగీకరించాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాట, నజరేయుడైన యేసు అను నామములో తప్ప మరి ఏ నామమందును రక్షణ లేదు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఒక్కడే దేని నుండి రక్షించగలడు? నిత్య నరకాగ్ని నుండి, నిత్య నాశనం నుండి నిన్ను రక్షించి నిత్య జీవమునకు, మోక్షమునకు, పరమునకు చేర్చగలిగిన దేవుడై ఉన్నాడు. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఆయనకు నువ్వు ఇవ్వాల్సిందేమీ లేదు. ఆయనే నీ కోసం తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాడు. నీ హృదయంలో కొంచెం చోటు ఇస్తే ఆయనకి, ఆయన నీ ప్రభువుగా, దైవంగా, రక్షకునిగా అంగీకరిస్తే ఈ భూమి మీద నీకున్న శ్రమల నుండి విడిపించటం మాత్రమే కాదు, నీకు కలిగిన పాప శాపపు కట్ల నుండి విడిపించటం మాత్రమే కాదు, ఆయనతో పాటు నీవును నిత్యత్వంలో ఉండేనట్లు ఉండునట్లుగా మోక్షమునకు ఆయన నిన్ను చేర్చేవాడై ఉన్నాడు. హల్లెలూయా. మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, నేడే రక్షణ దినమని అంగీకరించు. అయ్యా, నేను ఘోరమైన పాపిని, నా హృదయములో నీవు జన్మించాలయ్యా, నా జీవితానికి నువ్వు రక్షకునిగా ఉండాలయ్యా, నా పాపముల వల్ల నేను నశించి నిత్య నరకాగ్నికి పోకుండానట్లు నన్ను నీవే తప్పించాలి అని ప్రభువుకు నీ హృదయం సమర్పిస్తే గనక నేడు నీ ఇంటికి రక్షణ. హల్లెలూయా. నేడు నీ బ్రతుకుకు రక్షణ. హల్లెలూయా. నేడు నీ జీవితానికి రక్షణ. యేసుని నమ్మండి, మోక్షానికి చేరండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమీ తేలేదులే, ఏం పట్టుకుపోవాలే, ఉన్న జీవితాన్ని తిని తాగి సుఖించి ఎంజాయ్ చేసి హ్యాపీగా విచ్చలవిడిగా పాపంలో బ్రతుకు అని అనుకోవద్దు. అపవిత్రమైన స్థితిలో ఈ లోకానికి వచ్చిన నీవు పవిత్రుడవై, పవిత్రురాలవై, పరిశుద్ధతతో పరమును చేరే స్థితిలో ఉండాలనే యేసయ్య ఈ లోకంలో జన్మించాడని నేను నీకు తెలియజేస్తూ ఈ నా మాటలను ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలను మన వినికిడిలో ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.